నమస్తే. 2025 మాస ఫలితాల్లో జనవరి మాసంలో మకర రాశి వారి ఫలితాలు ఏ రకంగా ఉన్నాయో తెలుసుకుందాం. మకర రాశి వారికి కొంత ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్లో పాజిటివిటీ అన్నది ఈ జనవరి మంత్ నుంచి కొంత ఇంప్రూవ్మెంట్లోకి వచ్చే సిచ్యువేషన్స్ అయితే కనిపిస్తూ ఉన్నాయి. మెయిన్లీ కొంచెం కమ్యూనికేషన్స్ కానీ లేకపోతే సహకరించే వ్యక్తులు కానీ మాసంలో ఇంకా కొంచెం పెరిగే సిచ్యువేషన్స్ అయితే వాళ్ళకి కనపడుతున్నాయి. ఎవరైతే foreign travel, abroad travel for study and job purpose చేయాలనుకుంటారో వాళ్ళకి కూడా అనుకూలమైన సిచ్యువేషన్స్ జనవరి 1st and 2nd వీక్స్లో పాజిటివ్గా ఉన్నాయి మకర రాశి వారికి అని మనం చెప్పుకోవచ్చు. తర్వాత కుటుంబ పరిస్థితులు కానీ ఫైనాన్షియల్గా ఎలా ఉంది అంటే కొంత పాజిటివ్ సిచ్యువేషన్స్ ఇంప్రూవ్మెంట్లో ఉంది, కానీ రావాల్సిన మనీ కానీ ఇంకా మనీ రావడానికి చాలా డిలేనెస్ కానీ జాప్యం కానీ ఒక్కొక్కసారి జనవరి 3rd 4th వీక్స్లో బాగా ఇబ్బంది పెట్టచ్చు. బట్ అది వస్తుంది, ఆల్రెడీ వర్క్ జరిగిపోయింది, మనీ వస్తుంది అనుకున్నా కానీ స్ట్రక్ ఎనర్జీ అనమాట. రావాల్సింది కొంచెం మెల్లగా రావడం, లేకపోతే 1కి 10 సార్లు వాళ్ళని అడిగితే వాళ్ళు ఇవ్వడము, ఇట్లాంటి సిచ్యువేషన్స్ కొద్దిగా ఇబ్బంది పెట్టే విధంగా మకర రాశి వారికి ఉంటాయి. తర్వాత స్థిరాస్తి ఏదైనా పర్చేస్ చేయాలనుకున్న వాళ్ళకి ఈ 5 వీక్స్లో కూడా, జనవరి 5 వీక్స్లో కూడా కొన్ని బ్యాక్కి వెళ్ళడము, అంటే ముందుకు జరగకపోవడం వర్క్స్, అండ్ దానికి సంబంధించి కొన్ని డిస్కషన్స్ కానీ, శారీరకంగా కొంత అలసిపోవడం కానీ, నిద్ర లేకపోవడం కానీ ఇలాంటి సిచ్యువేషన్స్ మకర రాశి వారికి కనిపిస్తూ ఉన్నాయి. బిజినెస్ ట్రాన్సాక్షన్స్ విషయానికి వస్తే జనవరిలో మనం 5 వీక్స్ అని చెప్పుకున్నాం కాబట్టి ఆల్మోస్ట్ ఆల్ థర్డ్ వీక్ వరకు కూడా బిజినెస్ ట్రాన్సాక్షన్స్ అయితే అనుకూలంగా లేవు. థర్డ్ వీక్ అంటే మనకి 19 to 25 వరకు ఫోర్త్ వీక్ ఉంటుంది. థర్డ్ వీక్ వచ్చి మనకి ఎప్పటి నుంచి అంటే 12th to 18th వరకు థర్డ్ వీక్ ఉంటుంది. థర్డ్ ఫోర్త్ వీక్స్ వరకు కూడా బిజినెస్ ట్రాన్సాక్షన్స్ అనేవి మనకి పాజిటివ్గా ఉండవు అనమాట. ఏదో ఒక అంటే ప్రాఫిట్స్ రావాలనుకున్న దగ్గరికి ఇందాక మనం అనుకున్నాం కదా, జాప్యం ఉండటం కానీ లేకపోతే రావాల్సిన డబ్బులు పోస్ట్ పోన్ అవ్వడం, ఇలాంటి సిచ్యువేషన్స్ ఉంటాయి. అండ్ కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళకి జనవరి 5th week కొంత అనుకూలంగా ఉంది, కానీ 4 వీక్స్ కూడా అనుకూలమైన పరిస్థితులు లేవు అని మనం చెప్పుకోవచ్చు. అయితే ప్రాఫిట్స్ అనేవి పెద్దగా కనిపించకపోవచ్చు, స్టాగ్నెంట్గా నడుస్తుంది బిజినెస్. ఇంకా హెల్త్ కండిషన్స్ జనవరి 5 వీక్స్లో మనకి థర్డ్ వీక్ వరకు కూడా హెల్త్ డిజార్డర్స్ కొన్ని ఉండొచ్చు, అలసట ఉండొచ్చు, శారీరకంగా ఎక్కువ వర్క్ చేసి అలసిపోవడం, లేదా తక్కువ వర్క్ చేసినా ఎక్కువ వర్క్ చేసినా అలసట రావచ్చు. బాడీలో కొంచెం హీట్ ఎక్కువగా చేయడమో, లేకపోతే బాడీ టెంపరేచర్గా ఉండడమో, కళ్ళల్లో కొంత హీట్ చేయడం వల్ల కళ్ళు రెడ్గా అవుతూ ఉంటాయి. అట్లా కంటికి సంబంధించినవి అండ్ డైజెషన్ ఇష్యూస్ ఇలాంటి థింగ్స్లో కొంచెం జాగ్రత్త తీసుకోవాలి జనవరి మాసంలో మకర రాశి వారు. ఇంకా ఖర్చులు విషయానికి వస్తే కుటుంబ పరంగా చేసే ఖర్చు చాలా ఎక్కువగా ఉంటుంది. ఇంట్లోకి మీరు ఏమైనా సామాన్లు తీసుకురావచ్చు, సరుకులు ఇలా అంటే, లేకపోతే పిల్లలు స్టడీస్ కోసం చేసే ఖర్చు, జీవిత భాగస్వామి కోసం చేసే ఖర్చు, ఇలా ఏదో రకమైన ఖర్చు కుటుంబ విషయాలకి ఎక్కువ పెట్టే విధంగా మకర రాశి వారికి ఈ 2025 జనవరి మాసంలో అయితే కనిపిస్తుంది. ఆ విషయాల్లో జాగ్రత్త తీసుకోండి. అండ్ కమ్యూనికేషన్స్ ఉన్నా కూడా ఉపయోగం లేని కమ్యూనికేషన్స్, ఒక ట్రాన్సాక్షన్ చేసాము, ఒక కమ్యూనికేషన్ చేసాము, నెంబర్ ఆఫ్ కాంటాక్ట్స్ ఉంటాయి మనకి, దాంట్లో ఓవరాల్గా అంత శ్రమ దానికి అవసరం లేదు, కానీ అక్కడ పెట్టాల్సి వస్తుంది, రిజల్ట్ తక్కువగా వస్తుంది. కాబట్టి ఎవరితో మాట్లాడినా, ఏ ట్రాన్సాక్షన్ చేసినా అది ఎంతవరకు రియల్గా అది ఎంతవరకు మనకి యూజ్ అవుతుంది, నెంబర్ ఆఫ్ ట్రాన్సాక్షన్స్ ఇంపార్టెంట్ కాదు, రిజల్ట్ ఇంపార్టెంట్. సో ఈ వేలో మకర రాశి వారు వర్క్ చేయండి, కొంత బెటర్గా మీకు రిజల్ట్స్ వచ్చే సిచ్యువేషన్ ఉంటుంది. ఇంకా హౌస్ వైఫ్స్ విషయానికి వస్తే వాళ్ళకి కూడా ఇదే నేను చెప్పేది. హెల్త్ కండిషన్స్ అయితే కొంచెం 3 వీక్స్ కొద్దిగా ఇబ్బంది ఉంది. అండ్ మాట్లాడడము, ట్రాన్సాక్షన్స్ చేయడం ఇదంతా ఇంపార్టెంట్ కాదు, ఒక మాయలాగానే ఉంటుంది. రిజల్ట్ ఎంతవరకు, ఎంత ప్రయోజనం ఉంది, conversation is not important, result is very important. ఈ దీని మీదే హౌస్ వైఫ్స్ కూడా వర్క్ చేయండి. అండ్ విద్యార్థులు కూడా కొంత చదువు పట్ల అత్యధికంగా శ్రద్ధ పెట్టిన దానికి రిజల్ట్స్ చక్కగా వస్తాయి. ఇంకా ప్రేమ వ్యవహారాల విషయంలో కూడా కాన్వర్సేషన్ అనేది యూస్ఫుల్గా ఉండేటట్టుగా చూసుకోండి. క్లారిటీ అండ్ క్లియర్ కాన్వర్సేషన్స్ చేస్తేనే మీకు ఈ జనవరి మాసంలో ముందుకి ప్రోగ్రెసివ్గా ఒక విషయం ఒక స్టెప్ పడుతుంది, లేకపోతే అక్కడే ఉండిపోతుంది అనమాట. కొన్ని మంత్స్గా కాన్వర్సేషన్స్ చేస్తున్న స్టెప్ ఎక్కడ ముందుకు పడుతుంది, పడట్లేదు కదా, అక్కడే ఉండిపోతున్నాం. స్టెప్ ముందుకు పడే విధంగా కాన్వర్సేషన్స్ చేయండి, క్లియర్గా మాట్లాడండి. ఇలాంటి విషయాల్లో జాగ్రత్త. ఎందుకంటే స్పిరిచువాలిటీ ఆల్రెడీ మీకు ఇంప్రూవ్ అవుతుంది. స్పిరిచువల్ జ్ఞానం ఇంప్రూవ్ అవుతున్నప్పుడు క్లారిటీగా వర్క్ చేయాలి. ఎంత క్లారిటీగా మనం వర్క్ చేస్తే మనకి ఫ్యూచర్ అన్నది అనుకున్న మేనిఫెస్టేషన్స్ కానీ ఏమన్నా మనకి ప్రోగ్రెసివ్లోకి వస్తాయి మకర రాశి వారికి. సో కాబట్టి థాట్ ప్రాసెస్ ఎప్పుడైతే ప్యూరిటీగా ఉంటుందో, మాట్లాడే మాట చుట్టూ ఉండే వ్యక్తులు మ్యానిపులేటివ్గా ఉన్న సంబంధం లేదు, మ్యానిపులేటివ్గా ఉన్నా మీరు కరెక్ట్ గోల్తో ఉంటే ఖచ్చితంగా మీరు చుట్టూ ఉండే అవరోధాల్ని ఓవర్కమ్ చేయగలుగుతారు. చుట్టూ ఉన్న వాళ్ళ థాట్స్కి కానీ మాటలకు కానీ మ్యానిపులేషన్స్కి మీరు లోనైతే మీరు కూడా కన్ఫ్యూజ్ అవుతారు. సో ఈ ఈ ప్యాటర్న్లో మకర రాశి వాళ్ళు ముందుకెళ్ళండి. తర్వాత మన అన్ని వర్గాలకి చెప్పుకున్నాము. మార్కెటింగ్ రంగంలో ఉన్న వారికి, మీడియా రంగంలో ఉన్న వారికి, రాజకీయ రంగంలో ఉన్న వారికి కూడా ఇవే ఫలితాలు వర్తిస్తాయి. అయితే మకర రాశి వారు మరి ఏ పరిహారాలు చేసుకోవాలి ఈ జనవరి మాసంలో అంటే, ముఖ్యంగా మకర రాశి వారు పూజించాల్సిన దైవం విషయానికి వస్తే హనుమాన్ చాలీసా పఠించడము, రామరక్షా స్తోత్రాన్ని పఠించడం చాలా ఇంపార్టెంట్. ఇది పఠించుకుంటే మీకు ఆ క్లియరెన్స్ అనేది కరెక్ట్గా ఉంటుందన్నమాట. అండ్ ఇక డేట్స్ వైజ్ చూద్దాం మకర రాశి వారికి ఎలా ఉంది. 1st, 2nd January 1st, 2nd, 3rd, 4th, 5th, 6th, 7th, 8th వరకు, 1st to 8 వరకు క్లియర్ ఉందన్నమాట. క్లియర్ థాట్ ప్రాసెస్ ఉంటుంది. సహకరించే వ్యక్తులు, మీ ఆలోచన విధానం పాజిటివ్ వేలో ట్రావెల్ అవుతుంది. ఎప్పుడు 1st to almost 6th వరకు. 7, 8 అగైన్ మ్యానిపులేటివ్ ఎనర్జీ మైండ్ పైన ఉంటుంది, కేర్ తీసుకోండి. 9, 10 కొంచెం గెట్ టుగెదర్ అవుతారు, ఫ్యామిలీ మెంబర్స్తో సరదాగా గడుపుతారు, లేదా బిజినెస్ పార్ట్నర్స్తో సరదాగా గడుపుతారు. ఇలాంటి situation. 11, 12 again manipulative energy, negative వేలో మైండ్ వెళ్తూ ఉంటుంది. ఓన్ మైండ్ ఉండదు, వేరే వాళ్ళ అభిప్రాయాలు లేకపోతే వేరే వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ లోన్ అవ్వడం ఇలాగా మనకి కనబడుతుంది 11, 12. ఇంకా 13, 14, 15, 16, 17, 18 పండగ రోజులు బాగుంది, క్లారిటీగా ఉంది మైండ్, చాలా పాజిటివిటీ ఉంది పండగ రోజుల్లో. ఇంకా 19, 20 also good. 21, 22 again మళ్ళీ స్టార్ట్ అవుతుంది కొంచెం negative impact of mind, restless thoughts and restless work, use లేని వర్క్స్, ట్రాన్సాక్షన్ చేస్తాం కానీ అదేమి యూజ్ ఉండదు. 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30 డేట్స్ మళ్ళీ పాజిటివ్గా ఉన్నాయి మకర రాశి వారికి. చేసుకోవాల్సిన పరిహారాలు ఏంటో తెలుసుకున్నాం కదా, అవన్నీ మీరు పాటించేయండి. స్వస్తి.